శభాష్ చిరంజీవి, రామ్ చరణ్లకు శభాష్. మీ దాతృత్వానికి తిరుగులేదు. మీరు చాలామంది పెద్దలు చెప్తారు పూర్వం రోజుల్లో, అంటారు మోచేతికి ఎముక లేకుండా దానం చేసే గుణం ఉన్న వాళ్ళని గొప్ప దాతృ బలిచక్రవర్తితో పోలుస్తారండి. అటువంటి గొప్పతనం ఉన్న మీరు వయనాడ్ అంటే కేరళ రాష్ట్రంలోని వయనాడు ప్రాంతము బాధిత వరద పోచి గ్రామాలు గ్రామాలు కొండ చర్యలు విరిగి పడిపోయి దగ్గర దగ్గర సుమారు నాలుగు వందల మంది చనిపోయారండి. అంతటి విపత్తు పరిస్థితికి ఎక్కడో కేరళ రాష్ట్రం అని అనుకోకుండా మీరు ఇచ్చిన కోటి రూపాయలు ఎంతో గొప్ప మనసుతోటి అవి ఆ యొక్క కేరళ ప్రజలకి, ఆ వయనాడు బాధితులకి అందుతాయి. అవి సక్రమంగా ఆ ప్రజలకి ఎంతో కొంతగా మీకు తోడ్పడ తోడ్పడినందుకు మీకు ఇంకొకసారి సెల్యూట్ చేస్తున్నానండి. పద్మవిభూషణ్ చిరంజీవి గారు, రామ్ చరణ్ లకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను. మీ యొక్క దాతృత్వానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఒక్కటి మాత్రం చాలా మంది చూస్తున్నానండి నేను, మెగా కుటుంబానికి చేయరాదు, మెగా కుటుంబం ఎవరికి సాయం చేయరు, మెగాస్టార్ ఎవరికి సాయం చేయడు అని మాట్లాడే ఎదవలకి ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే అండి. అంటే వాళ్ళు కళ్ళుండి చూడలేరా, చెవులుండి వినలేరా తెలియదు కానీ నాకు అటువంటి పిచ్చి కుక్కలకి, గజ్జి కుక్కలకి విమర్శించే నోరుంది కదా అని విమర్శించేస్తుంటారండి. ప్రతి ఒక్కడు విమర్శించేవాడు మెగాస్టార్ చిరంజీవి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని. కానీ వారు చేసే దాతృత్వం ఏ ఎదవ చెయ్యడు. ఇప్పుడు ఈ మురిగే కుక్కలు సార్, పిచ్చి కుక్క, గజ్జి కుక్కలు, ఇవి సహాయం చేయకపోగా చేసే ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల్ని విమర్శించడానికి మాత్రం ఈ పంది లాంటి నోరు వేసుకుని పడిపోతారు. ఈ యొక్క పంది కొక్కు లాంటి దాతృత్వం లేని దరిద్రులు, నిష్ఠ దరిద్రులు. కేరళ రాష్ట్ర వయనాడు బాధితులకి మరి ఏ జన్మలోనో రుణం ఉందో మరి తెలియదు కానీ నాకు వారికి సాయం చేశారు రామ్ రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు. అలాగే చిరంజీవి గారు చేసిన సహాయాలు అంత చెప్పుకుంటే అంత ఇంత కాదండి. ఆ బ్లడ్ బ్యాంక్కి, I బ్యాంక్కే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారండి. మొన్న వచ్చిన కరోనా బాధితులకి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ముఖ్యంగా సినీ కార్మికులకి దాన్ని కూడా చాలా దాతృత్వం ఖర్చు పెట్టాడు. ఎన్ని వాస్తవాలు ఎన్ని ఎక్కడో తమిళ్లో ఒక మన ఏమంటారు దాన్ని, ఘరానా మొగుడు సినిమాలో విలన్గా వేసిన వ్యక్తికి, విలన్ జస్ట్ ఒక సినిమాలో వేసిన వ్యక్తికి అతని దగ్గర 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 డెబ్బై ఎనభై లక్షలు చే ఖర్చు పెట్టి అతన్ని బాగు చేశారు పవన్ కళ్యాణ్, చిరంజీవి గారు. ఇలా ఎన్నో చేశారండి. వారికి వారికి పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు వచ్చిన ఏడ్చే ఎదవలందరికీ నేను చెప్పేది ఒకటే, వారు చేసే దాతృత్వాలకి ఇవి సరిపోవండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవి నిమిత్తం మాత్రం, ఆయనకి చాలా తృణప్రాయమైనవి ఈ అవార్డులన్నీ. ఆయన అంత గొప్ప మనసున్న వ్యక్తి ఎంతమంది చేస్తారండి. ఈ రోజున చెల్లెళ్ళు పెళ్ళి అయిపోయి వాళ్ళు సెటిల్ అయిపోయి అందరూ శుభ్రంగా ఉన్న రోజుల్లో కోకాపేటలో వంద కోట్లు చేసే ఒక ఒక్కొక్క ఎకరం వంద కోట్ల ఎకరం అండి. అటువంటి రెండు ఒక్కొక్క ఎకరం పొలం చెల్లెలికి రాసిచ్చాడు ఈ మధ్యనే రక్షాబంధన్ రోజున. ఎవడిస్తాడండి? ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కష్టపడి రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు కష్టపడి నెలకి సంవత్సరానికి పన్నెండు నుంచి పది సినిమాలు యాక్ట్ చేసుకుంటూ పైకి వచ్చి సొంతంగా కష్టపడి భయంకరంగా డ్యాన్స్ చేసి ఒరిజినల్గా డూపులు లేకుండా ఫైట్లు వేసి ఎంతో రిస్క్ తీసుకుని జీవితాన్ని తృణంగా పణంగా పెట్టి పైకి వచ్చిన వ్యక్తి దానం చేయడం చేసి ప్రజలకి ఎంతో కొంత ఉపయోగపడాలి. ఈ యొక్క ప్రజలు తీసిన ప్రతి టిక్కట్టు నా నా యొక్క అభివృద్ధికి దోహదపడింది, నా కుటుంబ అభివృద్ధి దోహదపడింది. కనుక వీళ్ళకి వీళ్ళకి ఏదో చేయాలని ఆ రోజు చిరంజీవి గారు అట్లా దాతృత్వం చేస్తున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రజలకి చేయాలని ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాలకు వచ్చి ఎన్నో మాటలు పడ్డాడు. కానీ ఈ రోజున ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రిగాను చక్కగా ఆంధ్రప్రదేశ్ పరిపాలన సాగేట్టు చేస్తున్నాడు. ప్రజలు ఇచ్చిన తీర్పు అది. ఎందుకు చెప్తున్నా అంటే దాతృత్వం గుణం ఉన్న వాళ్ళకే భగవంతుడు ఏదో ఒక రోజున ఉపయోగపడతాడు, వారికి సహాయం చేస్తాడండి. నిజంగా చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు, మీరు మీ కన్నతల్లి అంటే రామ్ చరణ్ తల్లిదండ్రులు చిరంజీవి సురేఖ గారు, అలాగే చిరంజీవి గారి తల్లిదండ్రులైన అంజనమ్మ తల్లిదండ్రుల తండ్రి వారు ఎంత ఆనందమో, భరతమాత ఈ దేశంలో ఈ నేల మీద పుట్టిన పుట్టినందుకు ఇటువంటి వ్యక్తులు భరతమాత కూడా అంతే సంతోషపడుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే వెంకట్రావు గారు అంజనమ్మ దంపతులకు చిరంజీవి గారు, సురేఖ చిరంజీవి దంపతులకు రామ్ చరణ్, ఇటువంటి వ్యక్తులు పుట్టినందుకు వా తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారో అంతకంటే ఎక్కువ సంతోషం ఈ నేల మీద పుట్టి ఈ నేల మీద జన్మించినందుకు భరతమాత అంతే సంతోషిస్తుంది మీకు తెలియజేస్తూ విరమిస్తున్నాడు. జై జనసేన, జై హింద్.